సర్జరీస్ లేకుండా ఈ సాగి బ్రెస్ట్ని కరెక్ట్ చేయగలుగుతామా? చాలాసార్లు చాలామంది ఆయిల్స్ వాడటము, తర్వాత కొన్ని రకాల క్రీమ్స్ వల్ల మళ్ళీ బ్రెస్ట్ టైట్ అవుతుంది అంటారు. ఇది కరెక్టా? ఫస్ట్ ఆయిల్స్తోని క్రీమ్స్తోని స్ట్రెచ్ అయిన బ్రెస్ట్ మళ్ళీ పైకి లిఫ్ట్ అవ్వదు. ఇది point number one. Most of the times saggy breast అవ్వడానికి మెయిన్ రీజన్ వాల్యూమ్ లాస్ అవ్వడం. సో వాల్యూమ్ లాస్ స్పెషల్గా పోస్ట్ ఫీడింగ్ ఇచ్చిన తర్వాత వాల్యూమ్ లాస్ అనేది చాలా కామన్. కొంతమందిలో ఇది ఎక్కువ ఉంటుంది. దానివల్ల బ్రెస్ట్ సాగీగా అనిపిస్తాయి. దీంట్లో స్టేజింగ్ ప్రకారం మనం ట్రీట్మెంట్ చేస్తాము. జనరల్గా stage one to stage two, grade one grade two అంటాం. గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో మనకు సర్జికల్ అంటే మనం లిఫ్ట్ చేయకుండా వాల్యూమ్ బ్రెస్ట్ వాల్యూమ్ పెంచడం ద్వారా మనము సాగి బ్రెస్ట్ని మనం కరెక్ట్ చేసుకోగలుగుతాం. బ్రెస్ట్ మన వాల్యూమ్ ఎన్హాన్స్మెంట్ మనం ఇంప్లాంట్స్తో కానీ లేదంటే ఫ్యాట్తో కానీ చేసుకోవచ్చు. రేర్ ఇండికేషన్స్లో కొంతమందిలో ఇంప్లాంట్స్ వద్దు ఆర్ ఫ్యాట్ వద్దు అన్న వాళ్ళలో ఫిల్లర్స్తో కూడా మనం కొంతవరకు దాన్ని మనం కరెక్ట్ చేసుకోగలుగుతాం. ఎక్కువగా సాగింగ్ ఉంటే, బాగా సాగాయి, బాగా కనుక డ్రాప్ ఉంటే మాత్రం వాళ్ళలో ఖచ్చితంగా మాస్టోపెక్సీ అనే సర్జరీతోని మనం దాన్ని మళ్ళీ బ్యాక్ టు నార్మల్ మనం కరెక్ట్ చేసుకోగలుగుతాం. సైమల్టేనియస్గా వాల్యూమ్ లాస్ కనుకుంటే వాళ్ళలో కూడా ఎదర్ ఇంప్లాంట్ కానీ లేదంటే బ్రెస్ట్ని మళ్ళీ వాల్యూమైజ్ చేయడానికి వాడుకుంటాం. సో ఇదన్నీ కూడా మనం సర్జరీ ద్వారానే పాసిబుల్ అవుతాయి. సో వాల్యూమ్ లాస్ అయినా లేదంటే బ్రెస్ట్ బాగా సాగిన లిఫ్ట్ చేయడానికి కూడా ఈ అన్నిటికీ మినిమల్ సర్జికల్ ప్రొసీజర్సే రిక్వైర్మెంట్ ఉంటాయి తప్ప మెడికల్గా టాబ్లెట్స్తోని లేదంటే ఆయిల్స్తోని క్రీమ్స్తోని మాత్రం ఇది పాసిబుల్ కాదు. సో మీకు post pregnancy or weight loss తర్వాత కనుక మీరు సాగి బ్రెస్ట్ ఉండి కొంచెం కాన్ఫిడెన్స్ కనుక లూజ్ అయితే మనకు సింపుల్గా ఇప్పుడు మనకు we have all these surgical procedures available. ఇవన్నీ కూడా డే కేర్, మార్నింగ్ వస్తే మళ్ళీ ఈవినింగ్ ఇంటికి వెళ్ళిపోయేటట్టు, రికవరీ టైం కూడా క్విక్గా త్రీ టు ఫోర్ డేస్లో మళ్ళీ వర్క్ అటెండ్ అయిపోవచ్చు. సో మనం అందరికీ ఇంప్లాంట్ అవసరం ఉండకపోవచ్చు. కొంతమందిలో బాగా వాల్యూమ్ లాస్ ఉన్న వాళ్ళ వరకే ఇంప్లాంట్ యాడ్ చేస్తాము. లేదంటే simple breast lift alone without implant కూడా మనం మేనేజ్ చేసుకోగలుగుతాము. మీకు ఇలాంటి కన్సర్న్స్ ఉంటే మాత్రం ఒకసారి మీ నియరెస్ట్ ప్లాస్టిక్ సర్జన్ కన్సల్ట్ చేసినా లేదంటే మన కస్టమర్ కేర్కి అప్రోచ్ చేసినా కూడా మీ పర్టికులర్ కండిషన్కి ఎలా ట్రీట్మెంట్ చాయిసెస్ ఉంటాయనేది ఒకసారి చూసిన తర్వాత మనం ప్లాన్ చేసుకోగలుగుతాం.